ఈ నెల ముప్పయో తేదీన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతోంది. దీని ప్రభావంతో రాబోయే ఐదు రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే పేర్కొంటూ ఉంది. దీనిలో భాగంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో మనకి ఈ ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు అనేవి కురిసే అవకాశం ఉన్నట్లు ఆ జిల్లాల పేర్లను అయితే అనౌన్స్ చేసింది అమరావతి మరియు హైదరాబాద్ వాతావరణ కేంద్రాలు. ఇక వివరాలకు వెళదాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే ఐదు రోజుల్లో చెదురుముదురు వానలు అనేవి కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే పేర్కొనింది. ముందుగా సముద్రానికి దగ్గరగా ఉండే జిల్లాల్లో మాత్రమే ఈ వర్షాల ప్రభావం అనేది చూస్తామని, అన్ని ప్రాంతాల్లో వర్షాలు అనేవి కురిసే అవకాశం చాలా తక్కువని పేర్కొనింది. ఈ నెల ముప్పయో తేదీన తరువాతనే వర్షాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అప్డేట్ అనేది ఉంటుందని పేర్కొంటూ ఉన్నారు. ఇక ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో చూస్తే నెల్లూరు, చిత్తూరు, విశాఖపట్నం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ ఇటువంటి ప్రాంతాల్లో మోస్తరు నుంచి తేలికపాటి జల్లులు లేదా విపరీతమైన చలితో పాటు అక్కడక్కడ చల్లు జల్లులు కురిసే అవకాశం ఉందని పేర్కొనింది. ఇక సముద్రం నుంచి వస్తున్న గాలుల తేమ ప్రభావం వల్ల తెలు రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుందని, పొగమంచు అనేది దట్టంగా అలుముకుంటాయని పేర్కొనింది. దీని ప్రభావంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. రోడ్డు ప్రయాణం చేసేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలని కూడా పేర్కొనింది. ఇక అదేవిధంగా ఈ ముప్పైవ తేదీ తరువాతనే వర్షాలకు సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారం అనేది ఉంటుందని, అప్పటి వరకు ఎటువంటి వర్షాలు అనేవి రాష్ట్రంలో కురిసే అవకాశం తక్కువని వాతావరణ శాఖ అప్డేట్ అయితే ఇచ్చింది. కొన్ని కొన్ని ప్రాంతాలు మాత్రం చిరుజల్లులు పడతాయి.